ఈ Halim ప్లేట్ ఒకటి 200 రూపాయలు అంట మామ. ఈ రెస్టారెంట్ వచ్చి షాహీ దర్బార్ వాళ్ళది. ఫస్ట్ టైం ఈ దర్గా దగ్గర జరిగే ఉరుసుకు వచ్చాం మామ. ఏదేమైనా కానీ నైట్ లో మాత్రం క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది మామ. ఇక్కడికి మన తెలుగు హీరోలు కూడా వచ్చి వెళ్ళారంట. వాళ్ళే మామ మన పుష్ప హీరో, మగధీరా హీరో, వాళ్ళతో పాటు మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ గారు కూడా వచ్చారంట. పోలీసులు ఉన్నారు, ఎమర్జెన్సీ టైంలో యూజ్ చేయడానికి అంబులెన్స్లు కూడా ఉన్నాయి. వీటన్నిటిని దాటుకొని ఆ రోజు నైట్ ఇక్కడ ఒక మర్డర్ కూడా జరిగిందంట. చివరిగా మా మేనకోడలికి ఆడుకోవడానికి చిన్న బొమ్మ కొని షాహీ దర్బార్ వాళ్ళు పెట్టిన రెస్టారెంట్ లో 2 ప్లేట్ల Halim తిని మా బుడ్డోడికి ఒక shavarmaa అయితే తీసిచ్చాం మామ. వీళ్ళిద్దరే అమీర్ పీర్ దర్గా ఉరుస్ మొత్తం తిప్పి చూపించింది. రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు చేసిన పనికి తినింది మొత్తం బయటకు కక్కేసే అంత పని అయింది. దోమల మందు కొడుతున్నారు మామ. చిన్న పిల్లలు ఉంటారు, వయసు అయిపోయిన వాళ్ళు ఉంటారు, లేడీస్ ఉంటారు. ఇలాగా జనాల మధ్యలో నుండి మిషన్ పెట్టుకుంటూ వెళ్తూ ఉంటే ఆ పొగ వల్ల ఊపిరి ఆడకుండా ఎంత మంది ఇబ్బంది పడ్డారు తెలిసిన. పెనం పై నుండి ఎగిరి పొయ్యిలో పడినట్టు అయిపోయింది మామ మా పరిస్థితి. పొగ దగ్గర నుండి తప్పించుకొనేసి బైక్ దగ్గరకు వచ్చి చూస్తే రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. ఈ బ్లాక్ క్లియర్ అవడానికి కనీసం అరగంట పైనే పట్టింది అనుకోండి. ఇంకా ఈ పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఇంట్లో వదిలేసి Kadapa పక్కనే ఉండే కాజీపేటకి వెళ్ళాలి స్టే చేయడానికి.